భవన నిర్మాణ కార్మికులు ఎంత ఇబ్బంది పెడుతున్నారు. మద్యపాన నిషేధం చేస్తారని చెప్పి ఈరోజు మద్యం రేట్లు మూడింతలు నాలుగింతలు పెంచేశాడు. పేదల రక్తం పీల్చుకుంటూ ఉన్నాడు. ఈ ఇసుకను మాఫియాలు మాఫియాలు కట్టబెట్టి ఇసుక అయితే మట్టి అయితేమి రాళ్ళు అయితేనేమి వీళ్ళందరి వల్ల కూలీ నాలి చేసుకునేటోళ్ళు మధ్యతరగతి వాళ్ళు ఇండ్లు కట్టుకోలేని పరిస్థితి, వాళ్ళు కూలి దొరకలేని పరిస్థితుల్లో అల్లాడిపోతున్నారు. ఆ పాపమంతా ఈ ప్రసాద్ రెడ్డిది, ఆ జగన్మోహన్ రెడ్డి గారిదే. ప్రజలంతా గమనించాల. మీరంతా గమనించి ఒక నిర్ణయం తీసుకోకపోతే మళ్ళీ వాళ్ళు ఇచ్చే డబ్బులకో మన డబ్బులే ఈ ఇసుక అమ్మినేటి, రాళ్ళు అమ్మినేటి, మట్టి అమ్మినేది, ఈ గుట్కా అమ్మినేది, క్రికెట్, మట్కా ఇవన్నీ చేసి సంపాదించిన డబ్బు మనకి ఇస్తాడు. వాళ్ళు ఇచ్చిన ఐదు వేలు ఆరు వేల రూపాయల డబ్బు కోసము మనం ఓటేస్తే ఆ ఓటు ఐదు సంవత్సరాలు మనకు ఎట్లా ఎంత ఇబ్బంది పెడుతుందో ఒకసారి అందరూ ప్రజలంతా ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారికి, ఇక్కడ ప్రసాద్ రెడ్డి గారికి, వాళ్ళ బావమరిది బంగారెడ్డి గారికి బుద్ధి రావాలంటే ఓటుదే ఓటే ఆదాయం, ఆయుధం. మీకు మీ ఓటు వల్లనే వాళ్ళు కింద పడతారు, మీరు ఓటేస్తే మళ్ళీ పైకి వస్తారు. కాబట్టి మీరు అందరూ ఆలోచించి ఇటువంటి స్మగ్లర్లకు, ఇటువంటి గుట్కాలు అమ్ముకునేటకు, ఇటువంటి ఇసుక మాఫియా వాళ్లకు ఓటు లేకుండా ఓటుతో బుద్ధి చెప్పాలని నేను సవినయంగా తెలియజేసుకుంటున్నాను.